N today news కి స్వాగతం.
నమస్తే, జై శ్రీరామ్. నా పేరు కేశవ నరసింహారావు. చాట్రాయి మండల సోషల్ మీడియా కన్వీనర్గా బాధ్యత వహిస్తున్నాను బీజేపీ పార్టీలో. పార్టీ కార్యకర్తగా చాలా కాలం నుంచి పనిచేసుకుంటూ ఈ గత కొద్ది కాలం నుంచి సోషల్ మీడియా కన్వీనర్గా నిర్వహణలో ఉన్నాను. కాకపోతే ఈ మధ్యకాలంలో జరుగుతున్న పార్టీలో అవకతవకలు అయితేనేంటి, గ్రూపులుగా ఏర్పడి కార్యకర్తల మధ్యలో విభేదాలు వచ్చి సరిగ్గా ఒకరికొకరు కమ్యూనికేట్ చేసుకోకపోవడం వల్ల మిగిలిన కొత్తగా వస్తున్న సభ్యులను ఎవరినైనా ఇది చేయడానికి కూడా, పరిచయం చేయడానికి కూడా ఎవరిని పరిచయం చేయాలి, ఎలా చేసుకునేది ఏంటనేది చెప్పే స్థితిలో లేకుండా పోతుంది. అదే ధోరణిలో మొన్న ఈ ఏఎంసీ చైర్మన్ గారు చాట్రాయి మండలం దైవ దర్శనానికని వచ్చారు. వస్తున్న సందర్భంలో కనీస స్థాయిలో ఉన్న కార్యకర్తలకు కానీ, నేను సోషల్ మీడియా కన్వీనర్ని, నాకు కానీ ఇట్లా ఎవరికి కొంతమందికి కొన్ని వర్గాల వారే తెలుసుకొని వారి వరకే కలవటం, వారి వరకే సన్మానం చేసుకొని చేయటం జరిగింది. మిగిలిన వాళ్ళకి ఎవరికి తెలియజేయటం లేదు, తెలియచేయలేదు. వచ్చిన తర్వాత కూడా మామూలుగా రామని చెప్పేసి కలిసి మాట్లాడిన సందర్భం కూడా ఏం లేదు. ఇక్కడ దీన్ని బట్టి ఏంటంటే గతంలో కూడా ఈ పార్టీ నుంచి సరైన సమన్వయం లేకపోవటం వల్ల పార్టీ నుంచి ఉన్న కార్యకర్తలందరినీ సమన్వయపరుచుకొని వాళ్ళకి తగిన న్యాయం చేసి మన ఓటర్స్ని పెంచుకునే ఇది దిశగా పయనం చేయకపోవటం వల్ల గతంలో కూడా కొంతమంది మన బజ్జూరు గోపి కూడా పార్టీ నుంచి మారిపోయి వేరే పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. అలా జరగకోకుండా ఇక్కడ మనం కాపాడుకోవటం అనే ఆలోచనతోటి హైకమాండ్ నుంచి, జిల్లా నుంచి కానీ, జిల్లా బాధ్యత ఇన్ఛార్జిగా ఎవరైనా ఉండి నిర్వహణ కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ ఎవరైనా ఉండి నిర్వహణ ఉందా అంటే అలా లేకపోవటం వల్ల అందరూ దేశం మొత్తం పార్టీ వెనక మలబడి పార్టీ కోసం, బీజేపీ కోసం, మోడీ గారి కోసం పోరాటాలు చేస్తూ ఉంటే వాళ్ళు ఉన్నది ఇక్కడ వర్గ భేదాలతోటి ఇక్కడ కొట్టుకుంటూ దూరం అయిపోయి పార్టీని విడి వేరే వేరే దారులలో వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అలా జరుగుతుంది ఆల్రెడీ, ప్రత్యేకంగా చెప్పుకునేది కాకుండా కళ్ళ ముందరే కనపడుతుంది. ఒక కొత్తగా ఒక పదవి నియోజకవర్గ స్థాయిలో వచ్చి మండల స్థాయిలోకి వచ్చినప్పుడు కూడా మండల కమిటీ మెంబర్స్ని కానీ, మండలంలో ఉన్న కార్యకర్తలను కానీ, ఉన్నదే తక్కువ కార్యకర్తలు వాళ్ళని కలుపుకొని బలోపేతం చేసుకుంటూ కొత్త కొత్త వాళ్ళు కలవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భాన్ని ఏమీ లేకోకుండా ఉన్న వాళ్ళని కూడా డిస్కరేజ్ చేసి వర్గభేదాలు పెట్టుకొని ఒకళ్ళని పిలిస్తే ఒకళ్ళని పిలవకోకుండా, పిలిచిన వాళ్ళకి సమాధానం లేకుండా, బాధ్యత లేకుండా చేయడం జరుగుతుంది. దీన్ని పెద్దల దృష్టిలో పెట్టుకొని దీనికి సంబంధించి పార్టీకి సంబంధించి బీజేపీ ఇక్కడ బలపడాలి అనుకుంటే ఇన్ఛార్జ్ ఎవరైనా ఉన్నారా నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయిలో ఉండి దీనికి సంబంధించి ఈ చర్యని ఖండించి ఈ వర్గాలు ఏంటి, ఇదేంటి అనే దాన్ని ఖండించి చేయకపోతే ఉన్న కార్యకర్తలు కూడా, మిగిలిన కార్యకర్తలు కూడా దూరం అయిపోయే పరిస్థితి అవుతుంది. ఓటర్లు ఉన్నప్పటికీ కూడా దాన్ని వాళ్ళని కదిపే వాళ్ళు లేక, కార్యకర్తలు లేక దూరం అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్న కార్యకర్తలు కూడా నిలబడే స్థితి లేకుండా చేసే పరిస్థితికి వచ్చేసింది. చెప్పుకోవటం లేదు. ఉన్న వాళ్ళేమో సీనియర్స్ అయినా కానీ వాళ్ళేమో బాధ్యతలు వహిస్తున్నామని చెప్పేసి అని ఏదో చేస్తున్నారు. దానివల్ల ప్రయోజనం ఉండట్లేదు. పార్టీ ఎదుగుదలకి ఏమాత్రం పని లేదు. ఉండి ఇక్కడ ఏదో పదవుల కోసం కొట్టుకుంటూ ఉన్న వాళ్ళని కూడా సగం మందిని పక్కకు నెట్టేసేసి ఏదో చేస్తున్నారు. ఇది కొనసాగించుకుంటే భవిష్యత్తులో దేశం మొత్తం ఒకలాగా ఉంటే చాట్రాయి మండలం ఇంకొకలాగా ఉండే పరిస్థితి ఏర్పడింది. ఇదివరకు ప్రతి గ్రామానికి గ్రామ కమిటీ, మండల కమిటీలో ఉన్న పరిస్థితి నుంచి ఇవాళ పదవులు ఇవ్వటానికి కార్యకర్తలు లేకోకుండా ఎత్తుకునే పరిస్థితికి దృష్టికి వచ్చింది. దీన్ని గమనించుకొని పెద్దలు కూడా దీన్ని గమనించి పూర్తి స్థాయిలో దీని మీద దృష్టి పెట్టకపోతే, మండల స్థాయిలో దృష్టి పెట్టకపోతే చాలా దారుణమైన పరిస్థితి అవ్వాల్సి వస్తుంది. కమిటీ కూడా, మండల కమిటీ ఇవ్వటానికి కూడా ఇక్కడ కార్యకర్తలు లేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా దీన్ని ఇదే కొనసాగించుకుంటే ఉపయోగం లేదు చెప్పుకోవడం కూడా. దీన్ని పూర్తి స్థాయిలో గమనించుకొని ఇన్ఛార్జ్ ఎవరైనా ఉంటే దీన్ని బాధ్యతగా చూసి చేయాలని చెప్పేసి అని కోరుతున్నాం. కొన్ని వర్గాల వారు వర్గ భేదాలు చూపించుకుంటూ మిగిలిన వాళ్ళని కలవకోకుండా వాళ్ళ వాళ్ళ ద్వారంలో వాళ్ళే చేసుకుంటూ వాళ్ళు వెళ్ళిపోవటం తప్ప మిగిలిన సందర్భంలో మిగిలిన అందరినీ కలుపుకొని పిలిచి సమావేశానికి కానీ ఏదైనా తెలియజేసి చెప్పాలనే ఆలోచన కూడా ఉండట్లేదు. వర్గాలు చూసుకుంటూ వాళ్ళ వాళ్ళే చెప్పుకుంటూ మిగిలిన వాళ్ళకి విషయం కూడా తెలియచేయకుండా వాళ్ళు కలవడానికి కూడా అవకాశాలు లేకుండా అది చేస్తున్నారు. అది చాలా దారుణమైన పరిస్థితి. అది కూడా గమనించాలి. కొంతమంది వ్యక్తులు ప్రత్యేకించి వాళ్ళు వాళ్ళ ధోరణిలో వాళ్ళు పోతూ మిగిలిన వాళ్ళని విభజించుకుంటూ చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళ వ్యక్తిత్వం వాళ్ళ వరకు సొంతంగా వాళ్ళ అధికారం ఉండాలి, వాళ్ళ అధికారంలోనే వాళ్ళ కనుసన్నల్లోనే నడవాలనే ధోరణిలో చేసుకుంటూ పోతున్నారు. ఇలా చేసుకుంటూ కొనసాగించుకుంటూ పోతే కార్యకర్తలే ఉన్న వాళ్ళు కూడా వైదొలిగి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేసింది. ఆల్రెడీ తప్పుకున్నారు, తప్పుకునే పరిస్థితులు వచ్చేస్తుంది. బలం ఉన్న బలం కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. దీన్ని కూడా గమనించాలి.